అన్న హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ Palleturu puli, దాన్ని మీరు చూసి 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 బాగా చూశారు, కానీ లైకులు సుగా కొడతలేరు. లైక్ షేర్ చేయండి. నేను ఆటో డ్రైవర్ని, నేనేమో ఇది పని చేస్తానన్నమాట కాదు, నాది ఆటో డ్రైవరు. చూస్తే మీకు నమ్మకం లేకపోతే ఆటో ఇది, ఇది నా ఆటో, మొత్తం ఇది ఆటో. నా డ్రైవింగ్, నా పని ఆటో డ్రైవర్. ఏదో మన ఉట్టిగా నేను యూట్యూబ్ చేయాలనుకొని చేసిన ఛానల్ పెట్టినా అంతే. అదే మీకు నచ్చకపోతే ఏదైతే మన పార్టీలో పెట్టకన్నా అంటే పెట్టకన్నా అని చెప్పి నాకు మెసేజ్ పెట్టండి అన్న, మెసేజ్ పెట్టండి, నేను పెడతా. మెసేజ్ పెడితే నేను చేస్తా. నేను కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ పెట్టండి అన్న, నువ్వు ఏ పార్టీ పెట్టకు, నీ సొంతంగా వీడియో చెయ్యు అని చెప్పుర్రి, నేను చేస్తా. కానీ నన్ను చూసి సుఖ నాకు లైక్ కొట్టకపోతే నాకు బాధ అనిపిస్తుంది అన్న. ఎందుకంటే మీరు చెప్పండి, మీరు అన్న మీరు ఇది చేయండి అన్న, మీరు మీ సొంతంగా చేయండి అని చెప్పండి, నేను చేస్తా. కానీ నాకు చూసి సుఖ లైక్ కొట్టకపోతే బాధ అనిపిస్తుంది అన్న. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఓకేనా అన్న? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అన్న, ఇది మీరు చెయ్యు, మేము చూస్తాము, మేము చేస్తాము అని మీరు అనుర్రి, నేను చేస్తాను. నేను చెయ్య నేను అంటలేను. మీరు ఎంత మీరు సపోర్ట్ ఇస్తే నేను చేస్తాను, నేను సపోర్ట్ ఇస్తే మీరు చేస్తాను నేను. మీరు నాకు సపోర్ట్ చేయండి, గంతే అన్న నేను ఆశపడేది. నాకేమో నేనేమో చేస్తా అని కాదు, నేనేమో రాజకీయాలు అంటే నేను ఏదో ఒకటే పార్టీ కాదన్న అంటావు, నాది కాదన్న, అన్ని పార్టీలు మనయే. కానీ ఏంటంటే నేను పెట్టుడు అవే పెట్టిన, దాని వలన నేను డెవలప్ కాక ఇంకా మీకు ఎవరైనా కావాలనుకుంటే నాకు మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి అన్న. అన్న మీకు ఇది చెయ్యను అన్న, మీకు లైక్లు వస్తాయి, మేము లైకులు చేస్తాం, మేము ఇంకా నలుగురికి చెప్తాం మేము అని చెప్పను అన్న, నేను చేస్తాను. నేను ఆటో నేను వేరేది ఏం చెయ్య, ఆటో నడిపిస్తా నేను, ఆటో తప్ప వేరేది ఏం చెయ్య నేను. ఆటో నాది, ఇది నా సొంతం ఆటో ఇది, అంతే అన్న, నాది నా సొంతం ఆటో ఇది, చేస్తా నేను. ప్లీజ్ లైక్ షేర్ చేయండి అన్న.